ఖచ్చితంగా. ఎలోన్ మస్క్ బాల్యం నుండి ఇప్పటి వరకు అతని జీవిత చరిత్రను వివరంగా పరిశీలిద్దాం. ఎలోన్ మస్క్ విజయం, విమర్శలు మరియు భవిష్యత్తు దృష్టి. ఎలోన్ మస్క్ పూర్తిగా ఎలోన్ రీవ్ మస్క్ 1971 జూన్ 28న దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో జన్మించాడు. అతను సాంకేతికత మరియు ఆవిష్కరణల ప్రపంచంలో ఒక విప్లవాత్మక వ్యక్తిగా, వ్యాపారవేత్తగా, పెట్టుబడిదారుడిగా మరియు ఇంజనీర్గా ప్రసిద్ధి చెందాడు. అతని జీవితం బాల్యం నుండి నేటి వరకు అనేక ఒడిదుడుకులు, అపారమైన విజయాలు మరియు వివాదాస్పద నిర్ణయాలతో నిండి ఉంది. బాల్యం మరియు విద్య 1971, 1995. కుటుంబ నేపథ్యం. మస్క్ తల్లి మేయ మస్క్ కెనడియన్ మోడల్ మరియు డైటీషియన్. తండ్రి ఎరోల్ మస్క్ దక్షిణాఫ్రికా ఇంజనీర్, ప్రాపర్టీ డెవలపర్ మరియు పైలట్. మస్క్ తల్లిదండ్రులు 1980లో విడాకులు తీసుకున్నారు. ఒంటరి బాల్యం. చిన్ననాటి నుండి మస్క్ ఒంటరివాడు. పుస్తక పఠనం మరియు కంప్యూటర్లపై ఆసక్తి ఉండేది. అతను తరచుగా పాఠశాలలో వేధింపులకు గురయ్యేవాడు. ఒకసారి అతనిని మెట్లపై నుండి నెట్టివేసి తీవ్రంగా గాయపరిచారు. ప్రోగ్రామింగ్ నైపుణ్యాలు. 10 సంవత్సరాల వయసులో మస్క్ కమోడోర్ VIC-20 కంప్యూటర్ను బహుమతిగా పొందాడు మరియు ప్రోగ్రామింగ్ నేర్చుకున్నాడు. 12 సంవత్సరాల వయసులో అతను బ్లాస్టర్ అనే వీడియో గేమ్ను తయారుచేసి $500 విక్రయించాడు. ఉన్నత విద్య. 17 సంవత్సరాల వయసులో అతను తన తల్లితో కలిసి కెనడాకు వెళ్లి క్వీన్స్ యూనివర్సిటీలో చేరాడు. 2 సంవత్సరాల తర్వాత అతను అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాకు బదిలీ అయ్యాడు. అక్కడ అతను ఫిజిక్స్ మరియు ఎకనామిక్స్లో డిగ్రీలు పొందాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అప్లైడ్ ఫిజిక్స్ మరియు మెటీరియల్స్ సైన్స్లో పీహెచ్డీ చేయడానికి చేరాడు. కానీ 2 రోజుల తర్వాత ఇంటర్నెట్ బూమ్ను సద్వినియోగం చేసుకోవడానికి మానేశాడు. ప్రారంభ వెంచర్లు 1995, 2002. జిప్2 1995. మస్క్ తన సోదరుడు కింబల్ మస్క్తో కలిసి జిప్2 అనే వెబ్ సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించాడు. ఇది వార్తాపత్రికలకు ఆన్లైన్ సిటీ గైడ్లను అందించింది. 1999లో కాంపాక్ కంప్యూటర్ కార్పొరేషన్ $307 మిలియన్ దీన్ని కొనుగోలు చేసింది. మస్క్కు 22 మిలియన్ లభించాయి. X.com, PayPal 1999. Zip2 విక్రయం తర్వాత మస్క్ ఆన్లైన్ ఆర్థిక సేవలు మరియు ఈమెయిల్ పేమెంట్ సంస్థ అయిన X.comను స్థాపించాడు. ఇది తర్వాత కన్ఫినిటీ అనే సంస్థతో కలిసి పేపాల్గా మారింది. మస్క్ ఈ సంస్థకు సీఈఓగా పనిచేశాడు, కానీ నిర్వహణా విభేదాల కారణంగా తొలగించబడ్డాడు. 2002లో ఈబే పేపాల్ను $1.5 బిలియన్ కొనుగోలు చేసింది. మస్క్కు 165 మిలియన్ లభించాయి.
ప్రధాన వెంచర్లు మరియు ఆవిష్కరణలు. 2002 ప్రస్తుతం స్పేస్ ఎక్స్ మానవజాతిని బహుగ్రహ జాతిగా మార్చాలని లక్ష్యంతో మస్క్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ టెక్నాలజీస్ ను స్థాపించాడు. దీని లక్ష్యం అంతరిక్ష ప్రయాణ ఖర్చులను తగ్గించడం మరియు మార్స్పై మానవులను నిలబెట్టడం. ప్రధాన విజయాలు: ఫాల్కన్ రాకెట్ సిరీస్ను అభివృద్ధి చేసింది, పునర్వినియోగ రాకెట్లు, డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సరఫరా మిషన్ల కోసం ఉపయోగించింది. స్టార్ లింక్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలను అందిస్తోంది. స్టార్షిప్ మస్క్కు అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ స్టార్షిప్. ఇది మార్స్కు మానవులను తీసుకెళ్లుతుందని భావిస్తున్నారు. టెస్లా ఇంక్ 2004 మార్టిన్ ఎబర్హార్డ్ మరియు మార్క్ టార్పెనింగ్ స్థాపించిన టెస్లా మోటార్స్లో మస్క్ ప్రారంభ పెట్టుబడిదారుడుగా చేరాడు మరియు 2008లో సీఈఓగా అయ్యాడు. టెస్లా ప్రపంచంలో అత్యంత విలువైన ఆటోమొబైల్ కంపెనీగా మారింది. ఎలక్ట్రిక్ వెహికల్స్, బ్యాటరీ స్టోరేజ్ మరియు సోలార్ ప్యానెళ్లను ఉత్పత్తి చేస్తుంది. ప్రధాన ఆవిష్కరణలు: Roadster, Model S, Model 3, Model X, Cybertruck వంటి విప్లవాత్మక ఎలక్ట్రిక్ వెహికల్స్ను పరిచయం చేసింది. ఆటో పైలట్ మరియు ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ టెక్నాలజీని అభివృద్ధి చేస్తోంది. సోలార్ సిటీ 2006 తన బంధువులు స్థాపించిన సోలార్ సిటీ అనే సోలార్ ఎనర్జీ సంస్థలో మస్క్ ప్రధాన పెట్టుబడిదారుడుగా చేరాడు మరియు చైర్మన్గా వ్యవహరించాడు. 2016లో టెస్లా దీన్ని కొనుగోలు చేసింది. The boring company 2016 పట్టణ రవాణాను సులభం చేయడానికి మరియు ట్రాఫిక్ను తగ్గించడానికి మస్క్ ఈ సొరంగం తవ్వే సంస్థను స్థాపించాడు. లాస్ వేగస్, మయామి లాంటి నగరాల్లో హైపర్లూప్ మరియు సొరంగాల ప్రాజెక్టులపై పనిచేస్తోంది. న్యూరాలింక్ 2016 మానవ మెదడుకు కంప్యూటర్లను అనుసంధానం చేసే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి మస్క్ ఈ న్యూరోటెక్నాలజీ సంస్థను స్థాపించాడు. దీని లక్ష్యం మెదడు వ్యాధులను చికిత్స చేయడం మరియు మానవ సామర్థ్యాలను పెంపొందించడం. ఎక్స్ గతంలో ట్విట్టర్ 2022 2022లో మస్క్ $44 బిలియన్ ట్విట్టర్ను కొనుగోలు చేసి దాని పేరును ఎక్స్గా మార్చాడు. ఈ కొనుగోలు తర్వాత కంపెనీలో భారీ మార్పులు, ఉద్యోగుల తొలగింపులు మరియు కంటెంట్ మోడరేషన్పై వివాదాలు చోటు చేసుకున్నాయి. వ్యక్తిగత జీవితం మరియు వివాదాలు. వివాహాలు, పిల్లలు. మస్క్ మూడుసార్లు వివాహం చేసుకున్నాడు మరియు అనేకసార్లు విడాకులు తీసుకున్నాడు. అతనికి అనేక మంది పిల్లలు ఉన్నారు. ప్రజా సంబంధాలు. మస్క్ తరచుగా వివాదాస్పద ట్వీట్లు మరియు ప్రకటనలతో వార్తల్లో ఉంటాడు. అతని ట్వీట్లు కొన్నిసార్లు స్టాక్ మార్కెట్ను ప్రభావితం చేశాయి మరియు ఎస్ఈసీతో సమస్యలకు దారితీశాయి. మానసిక ఆరోగ్యం. అతను అస్పర్జర్ సిండ్రోమ్ లేదా ఆటిజం స్పెక్ట్రమ్ డిసార్డర్ ఉన్నట్లు బహిర్గతంగా ప్రకటించాడు. విమర్శలు. మస్కుకు విమర్శలు కూడా ఎదురయ్యాయి. ముఖ్యంగా అతని ఉద్యోగులతో వ్యవహరించే విధానం, కార్మిక సంఘాల వ్యతిరేకత మరియు అతని కంపెనీల పని భక్షతా రికార్డులపై. Elon Musk విజయం వెనుక కారణాలు. ధీరమైన దృష్టి, మానవజాతి భవిష్యత్తును మార్చగల విప్లవాత్మక ఆలోచనలు, మార్స్పై కాలనీలు, స్వచ్ఛమైన ఇంధనం, మెదడు కంప్యూటర్ ఇంటర్ఫేస్ అతనికి ఉన్నాయి.
అపారమైన కృషి. మస్క్ చాలా కష్టపడి పనిచేస్తాడని ప్రసిద్ధి. తరచుగా వారానికి 80 నుండి 100 గంటలు పనిచేస్తాడు. అపాయం తీసుకోవడం. అతను అతని సంపత్తిని అతని ప్రాజెక్టులలో తిరిగి పెట్టుబడిగా పెట్టి పెద్ద ఎత్తున అపాయాలను తీసుకుంటాడు. సమస్యలను పరిష్కరించే వైఖరి. క్లిష్టమైన ఇంజనీరింగ్ మరియు టెక్నికల్ సమస్యలను పరిష్కరించడంలో అతని తన బృందాలతో కలిసి పనిచేస్తాడు. మార్కెటింగ్ నైపుణ్యాలు. అతను తన ఉత్పత్తులను మరియు కంపెనీలను ప్రభావవంతంగా మార్కెటింగ్ చేయగల సామర్థ్యం అతనికి ఉంది. తరచుగా సోషల్ మీడియాను ఉపయోగిస్తాడు. మొత్తంగా ఎలోన్ మస్క్ ఒక దార్శనిక నాయకుడు. అతను సాంకేతికత మరియు వ్యాపార యొక్క సరిహద్దులు నిరంతరం ముందుకు నెడుతున్నాడు. అతని ప్రయాణం సవాళ్లు మరియు విజయాలతో నిండి ఉంది. అతను భవిష్యత్తును రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తూ కొనసాగుతున్నాడు.
ఎలాన్ మస్క్ది ఓటమిని సైతం భయపెట్టే ధైర్యం. నిజమే, ఎలాన్ మస్క్ ధైర్యం, ఆత్మవిశ్వాసం అసాధారణమైనవి. ఆయన జీవితంలో ఎన్నోసార్లు ఓటములు, అపజయాలు ఎదుర్కొన్నప్పటికీ వాటిని విజయానికి సోపానాలుగా మార్చుకున్నారు. ఆయనకు ఓటమి అంటే భయం లేకపోవడం, ఎంత కష్టమైన పరిస్థితుల్లోనైనా తిరిగి నిలబడే తత్వం చాలామందికి స్ఫూర్తినిస్తుంది. ఆయనలోని ఈ లక్షణాలను కొన్ని ఉదాహరణల ద్వారా అర్థం చేసుకోవచ్చు. స్పేస్ఎక్స్ ప్రారంభం. రాకెట్ ప్రయోగాలు ఎంతో సంక్లిష్టమైనవి, ఖర్చుతో కూడుకున్నవి. స్పేస్ఎక్స్ మొదటి కొన్ని ప్రయోగాలు విఫలమైనప్పటికీ మస్క్ వెనుకడుగు వేయలేదు. తన సంకల్పాన్ని వదులుకోకుండా చివరికి స్పేస్ఎక్స్ను అంతరిక్ష పరిశ్రమలో ఒక విప్లవాత్మక సంస్థగా మార్చారు. టెస్లా కష్టాలు. టెస్లా కూడా దాని ప్రారంభ రోజుల్లో అనేక ఆర్థిక మరియు ఉత్పత్తి సవాళ్లను ఎదుర్కొంది. దివాళా అంచున ఉన్నప్పటికీ మస్క్ తన దృష్టిని కోల్పోకుండా టెస్లాను ప్రపంచంలోనే అత్యంత విలువైన ఆటోమొబైల్ కంపెనీలలో ఒకటిగా తీర్చిదిద్దారు. పెద్ద లక్ష్యాలు. మానవాళిని మల్టీప్లానెటరీ జాతిగా మార్చడం, పునరుత్పాదక శక్తిని విస్తరించడం వంటి ఆయన లక్ష్యాలు చాలా పెద్దవి మరియు సవాళ్లతో కూడుకున్నవి. ఈ లక్ష్యాలను సాధించటానికి ఆయన ఎంతో ధైర్యంగా ముందుకు సాగుతున్నారు. ఓటమిని చూసి భయపడకుండా దాని నుండి పాఠాలు నేర్చుకుని మరింత పట్టుదలతో ముందుకు సాగడమే మస్క్ విజయరహస్యం. ఆయన ధైర్యం, సంకల్పం నిజంగా అభినందనీయం. ప్రపంచ యువతకు ధైర్యం నింపిన విజయదార్శికుడు ఎలోన్ మస్క్. ఎలాన్ మస్క్ కేవలం ఒక వ్యాపారవేత్త మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా యువతకు ఒక స్ఫూర్తి ప్రదాత. ఆయన ధైర్యం, సరిహద్దులు లేని ఆలోచనలు, ఓటమిని సైతం లెక్కచేయని పట్టుదల యువతకు తమ కలలను సాకారం చేసుకోవడానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. మస్క్ నుండి యువత నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. పెద్ద కలలు కనడం. మస్క్ ఎప్పుడూ పెద్ద కలలు కంటారు. భూమి మీద ఎదురయ్యే వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి టెస్లాతో ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడం, మానవాళిని అంగారక గ్రహానికి పంపాలనే స్పేస్ఎక్స్ లక్ష్యం, మెదడు కంప్యూటర్ ఇంటర్ఫేస్లను అభివృద్ధి చేయడానికి న్యూరాలింక్ వంటివి అసాధ్యంగా కల్పించినా వాటిని సాధించడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ అంతులేని ఆశయం యువతలో ఆశను నింపుతుంది. పట్టుదల మరియు నిరంతర కృషి.
ఆయన జీవితంలో ఎన్నో వైఫల్యాలు ఎదుర్కొన్నారు. స్పేసెక్స్ రాకెట్ ప్రయోగాలు విఫలమైనా, టెస్లా దివాళా అంచున ఉన్నా ఆయన ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. పడుతూ లేస్తూ ప్రతి వైఫల్యం నుండి పాఠాలు నేర్చుకుంటూ ముందుకు సాగారు. త్వరగా విఫలమవ్వండి, ఇంకా వేగంగా మెరుగుపరుచుకోండి అనే ఆయన సూత్రం యువతలో స్థితిస్థాపకతను పెంచుతుంది. ఉపయోగపడే పనులు చేయాలని మస్క్ తరచుగా చెబుతుంటారు. తాను ఎంత పొందామో దానికంటే ఎక్కువ సమాజానికి తిరిగి ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. ఇది సామాజిక బాధ్యతతో కూడిన ఆవిష్కరణలకు ప్రేరణనిస్తుంది. జ్ఞానాన్ని పెంచుకోవడం. పుస్తకాలు చదవడం, సాధారణ జ్ఞానాన్ని పెంచుకోవడం ఎంత ముఖ్యమో మస్క్ నొక్కి చెబుతున్నారు. వివిధ రంగాలకు చెందిన, ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులతో మాట్లాడటం ద్వారా ఆలోచనలు విస్తృతమవుతాయని ఆయన సలహా ఇస్తున్నారు. రిస్క్ తీసుకోవడానికి భయపడకుండా ఉండటం. మస్క్ తన కెరియర్లో ఎన్నో పెద్ద రిస్క్లు తీసుకున్నారు. ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితులు వచ్చినా తన లక్ష్యాలను వదులుకోలేదు. జీవితంలో బాధ్యతలు పెరగకముందే ధైర్యంగా రిస్క్లు తీసుకోవాలని యువతకు సూచిస్తున్నారు. ఎలోన్ మస్క్ విజయగాథ, ఆయన నిరంతర అన్వేషణ, మానవాళి భవిష్యత్తుపై ఆయనకున్న దృష్టి ప్రపంచవ్యాప్తంగా యువతకు గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. ఆయన కేవలం డబ్బు సంపాదించడం గురించి మాత్రమే కాకుండా మానవజాతికి విలువను జోడించడంపై దృష్టి సారించడం యువతలో ఒక సరికొత్త దృక్పథాన్ని నింపుతోంది. మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి ధైర్యాన్ని, ఆశయాలను ఎలా పెంపొందించుకోవచ్చో ఆలోచించారా?